Audio Jungle.
శుష్క బీజ గుడ సహిత ముద్ద శకల కండ శర్కర క్షీరోదకాన్ని నివేదయామి.
నివేదయామి. ఆ పదార్థాలు ఇలా చేతితోటి ఆ దేవతలకి మనం బాబావారితో సహా ప్రాణాత్మనే నమః.
ఓం ప్రాణాత్మనే నమః. ఓం అపానే ఉత్తరం పోషణం సమర్పయామి.
అపాన దేవుడి దగ్గరే ఊరికే అట్లా చల్లండి చాలంతే.
అంతే హస్తోప్రమణీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
వస్త్ర సమేత తాంబూలం ఇక్కడ జాగ్రత్త, చెంబు పడకుండా నమస్కారం చేయండి అంతే.
సకంచుక వస్త్ర సహిత సుతాంబూలాన్ సమర్పయామి.
పోయామి.
కర్పూరానంద దివ్య మంగళ నీరాజనం.
ఆనంద మంగళ నీరాజన సురే. ఓం మత్స్యాసనాయ సోమకాసుర భంజనాయ శ్రీ మహావిష్ణవే అణిమాది అష్టవిభూతిం దేహి దేహి స్వాహ. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతయ నిర్మాణ అధిక యంత్ర స్థాపనం కరిష్యే.
దేవాలయ పూర్ణ ప్రతిష్టాపనం కరిష్యే.
అలా రాళ్ళ మీద మూడు రాళ్ళ మీద అలా పెట్టేయండి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం. మళ్ళీ మీ వెనక ఈ అంతు ఖాయం చేసి ఇటు ఆ అంతు ఖాయం చేశాడు. ఆ యంత్రాలు ఇక కదలక పెట్టండి. కొంచెం ఎడంగా పసుపు కుంకాలు వెయ్యాలి, పూలు వెయ్యాలి. సుజిర్భవ ఆదిత్యాయ తేజో భవ అసునీతే పునరస్మా సుజగ్ను ప్రాణమేనో దేహి భోగం యోగస్యేమ సూర్యముచ్చరంత మనుమతే మృడయాన స్వస్తి.
పశ్యేమ సూర్యముశరం తమనమతే స్వస్తి అమృతం వై ప్రాణ అభిముఖో భవ.
మరింత వేయండి. చేయించు రమాకాంత్.
Audio Jungle.